Pahalgam దాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటుంది. మొత్తానికి పరోక్ష యుద్ధంతో పాక్ షేక్ అవుతుంది. ఇక కుటుంబ సభ్యులను దేశం దాటిస్తున్న ముఖ్య నేతలు అండ్ ఉన్నతాధికారులు కూడా మొత్తానికి భయపడి దేశాన్నే దాటిచ్చేస్తున్నారు. అయితే ప్రస్తుతం pahalgam ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్లో భయం భయం అంటూ మొదలైందా? భారత్ కఠిన వైఖరి దయాది దేశం వణికిపోతుందా? అయితే అగ్రదేశాలన్నీ భారత్కు మద్దతుగా నిలుస్తుండటంతో ఇప్పుడు పొరుగు దేశాలతో పాక్ కాళ్ళ కింద భూకంపం వచ్చినంత పని అవుతుంది. ఇక ఆపరేషన్ త్రిశూల్ మొత్తానికి చుక్క నెత్తురు చిందించకుండానే పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది భారత్. అయితే డైరెక్ట్ వార్ చేయకుండానే పరోక్ష యుద్ధంతో పాక్ని షేక్ చేస్తుంది. మొత్తానికి ఈ ముప్పెట దాడితో పాక్ విలవిలలాడిపోతుంది. అయితే మొన్న వాటర్ బాంబ్ ఒత్తిడిని అంటించింది భారత్. అయితే అది కాస్త ఇప్పుడు పేలడంతో పాక్ బెంబేలెత్తిపోతుంది. ఇంకా టెర్రరిస్టులకు తలదాచుకునే వీలు లేకుండా కూడా వేటలో వేగం పెంచింది భారత్. అయితే మొత్తానికి pahalgam ఘటన సీరియస్గా తీసుకుంటున్న భారత్ pakistan పట్ల కఠిన వైఖరి అవలంబిస్తుంది కూడా. అయితే ఇప్పటికే వీసాలు రద్దు చేసి దేశం నుంచి పాకిస్తాన్ను పంపించేసిన భారత్, అదేవిధంగా ఇక్కడ అమిత్ షా గారు కూడా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏ వ్యక్తులైనా ఎన్ని కుటుంబాలు ఉన్నా కూడా తప్పనిసరిగా మన దేశాన్ని వీడి పాకిస్తాన్కి పంపేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లో కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎంతమంది ఉన్నారు, ఎన్ని కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరి వీసాలన్నీ కూడా రద్దు చేసి ఇక నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళు భారత్ గడ్డపై నుంచి వెళ్ళిపోవాలని ఆంక్షలు కూడా విధించారు. మొత్తానికి ఈ భారత్ వైఖరి తర్జన భర్జన అవుతున్న pakistan ఇక ఉగ్రదాడిని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తుందని చెప్పాలి. అయితే తమ పాత్రమే లేదంటూ ఒకరోజు యుద్ధానికి సిద్ధమంటూ ఇక మరోసారి కూడా వ్యాఖ్యలు చేస్తూ మేకపోతు గాంభీర్యం ఇక ప్రదర్శిస్తుందనే చెప్పాలి. అయితే pakistan సైన్యం, ఉగ్రవాదులు కూడా భారత్ ప్రతీకార చర్యలకు భయపడుతున్నారు. అయితే ఇప్పటికే భారత్ ఏదైతే వాటర్ బాంబ్ వదిలిందో దానికి యాభై వేల మంది సైనికులు కూడా pakistan నుంచి మొత్తానికి వెళ్ళిపోవడానికి, అంటే వాళ్ళ ఉద్యోగాన్ని విడిచి వెళ్ళిపోవడానికి వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారట. మొత్తానికి కూడా ఈ యొక్క యాభై వేల మంది సైనికులు కూడా pakistan సైనిక దళం నుంచి వీడిపోనున్నారు. మొత్తానికి మాకు ఈ ఉద్యోగం వద్దు అంటూ భయపడి వెనకడుగు వేసి వెళ్ళిపోతున్నారట. ఇక ఈ క్షణంలో పాకిస్తాన్కి మరో భయం మొదలైంది. ఇలా సైనిక దళాలు వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంది అన్న ఒక భయం మాత్రం ఇప్పుడు మొదలైందని చెప్పాలి. అయితే ఏది ఏమైనా కూడా మొత్తానికి pakistan సైన్యం ఉగ్రవాదులు మాత్రమే కాదు, దాని అగ్ర నాయకులు, అధికారులు కూడా భారత్ ప్రతీకార చర్యకు భయపడుతున్నారు. ఇక స్థానిక కథనాల ప్రకారం pakistan సైనిక అధిపతి కుటుంబం pakistan విడిచిపెట్టిన తర్వాత ఇప్పుడు పీపీపీ అధ్యక్షుడు బిలావల్ భుట్టో కుటుంబం కూడా మొత్తానికి pakistan విడిచి కెనడా వెళ్ళిపోతుంది. ఈ ఒక్క చీఫ్ ఆర్మీ కాకుండా అక్కడ ఉన్నటువంటి మినిస్టర్సు, మంత్రులు, పై అధికారులు, ఉన్నతాధికారులు, వీళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి భార్యాభర్తలు, పిల్లలందరినీ కూడా ఇతర దేశాలకు భయపడి పంపించేస్తున్నట. ఆల్మోస్ట్ సగం మంది pakistan నుంచి ఇప్పటికే కెనడా, అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు పంపించే పంపించారని చెప్పేసి కూడా ఇప్పుడు న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. ఇక అదేవిధంగా వారితో పాటు పాక్ జైన్ చైర్పర్సన్ షామ్ షాద్ మీర్జాతో సహా అనేక ముఖ్య అధికారులు కూడా వాళ్ళ కుటుంబాలు విడిచి మొత్తానికి దేశం విడిచి వెళ్ళిపోతున్నారు. అయితే ఇదంతా కూడా దీన్ని బట్టి భారతదేశం ప్రతీకార చర్య కారణంగా మొత్తానికి పాకిస్తాన్లో ఎంత భయం వ్యాపించిందో అర్థం చేసుకోవచ్చు మనం. డెఫినెట్గా ఈ దాడి తర్వాత దాడి చేసిన వారికి ఊహకు మించిన శిక్ష పడుతుందని భారత ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కూడా ఆల్రెడీ హెచ్చరిక జారీ చేశారు. మొత్తానికి పాకిస్తాన్కి నిరంతరం హాని కలిగించే సీమంత చర్య తీసుకునే ముందు భారతదేశం అనేక వ్యూహాత్మక చర్యలు తీసుకుంటుంది. అయితే సింధు ఒప్పందంతో పాటు కూడా భారతదేశం పాకిస్తాన్ల వీసాలను కూడా నిలిపివేసింది. అయితే దీంతో పాటు అనేక pakistan యూట్యూబ్ ఛానల్స్ కూడా నిషేధించాయి. ఏప్రిల్ ఇరవై రెండున కశ్మీర్ లోయలో pahalgamలోని పర్యటనపై సుమారు ఐదు మంది దుండగులు దాడి చేసి అందులో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ పిరికి పంద చర్య అంటే ఈ చర్చ తర్వాత కూడా మొత్తానికి దేశవ్యాప్తంగా అగ్రదేశాలు చెలరేగుతున్నాయి కూడా. అయితే ఈ దాడిని ప్రోత్సహించిన పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి భారత సైన్యం పాకిస్తాన్ను పూర్తి చికిత్స అందించాలనేది మూడ్లో కూడా ఉంది. అయితే ఏంటంటే ఈ కారణంగానే pakistan నాయకులు, సైన్యాధికారులు కానివ్వండి, ఉన్నతాధికారులు కుటుంబాలు దేశం విడిచి వెళ్తున్నాయని వస్తున్నటువంటి సమాచారం. మొత్తానికి ఇటు బలూచిస్తాన్ కూడా ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఐదు ఈ నౌకా దళాలకు సంబంధించిన వాటిని కూడా పేల్చేశారు. మొత్తానికి ఇటు బలూచిస్తాన్ కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఇప్పుడు ఇటు యుద్ధం కూడా చేసే ప్రయత్నంలో కూడా ఉంది. ఇటు ఎటు చూసినా కూడా పాకిస్తాన్కి దిక్కు తోచని స్థితి. ఇప్పుడు మొత్తానికి పాకిస్తాన్లకు ఇక్కడ సింధు జలాన్ని ఆపేయడంతో వాళ్ళు కన్నీరు మున్నీరయ్యారు. మొత్తానికి ఆ ఒక వాటర్ని వదలడంతో కొన్ని అంటే వేల ఇల్లులు కూడా కొట్టుకుపోయాయి. అయితే ఆల్ ఆఫ్ సడన్ మనం తీసుకున్న డెసిషన్ అయితే పాకిస్తాన్కి అయితే చెప్పాము. అంటే ప్రతిదీ కూడా pakistan కూడా వాంటెడ్గా మనకు తెలియకుండా దొంగచాటంగా వచ్చి చంపడం ఇవన్నీ చేస్తాను, ఇటువంటి దాడులు చేస్తూ ఉంది. అదే భారత్ అట్లా చేసి ఉంటే కనుక ఈరోజు pakistan ఉండేది కూడా కాదు. ఒక్క కన్నెర్ర చేస్తే ఇంత ఇంత దేశం ఇది ఇలా ఎగిరిపోతుంది. సో ఇప్పుడు చాలామంది భయపడి ఉన్నతాధికారులు, అంతెందుకు ఆర్మీ చీఫ్ కూడా మొత్తానికి వాళ్ళ భార్యాభర్త పిల్లలందరినీ కూడా వేరే దేశానికి పంపించినట. ఇటు ఎంతోమంది పెద్ద పెద్ద ఉన్నతాధికారులందరి కుటుంబాలు కూడా pakistan విడిచేసి వేరే దేశానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఎప్పుడు యుద్ధం అవుతుంది, ఎప్పుడైనా కూడా ఈ దేశం స్మాష్ అవ్వచ్చు అన్న భయాందోళన ఇప్పుడు మొదలైందనే చెప్పాలి. ఇటు వేరే దేశాలు కూడా ఇప్పుడు పాకిస్తాన్కి హెల్ప్ చేయని పరిస్థితిలో ఉంది. యుద్ధం అని ప్రకటిస్తే ఇతర దేశాలన్నీ భారత్తో చేతులు కలుపుతాయి. ఇంకోటి, ఈ యుద్ధం జరిగితే pakistan ఇప్పటికే ఆకలి కోసం అలమటిస్తుంది. అక్కడ ఆకలి కోసం చేయి చాస్తే కూడా బిచ్చమేలని పరిస్థితి, అంత దీనస్థితిలో pakistan ఉంది. అటువంటి సమయంలో కూడా pakistan కుక్కలు భారత్తో యుద్ధం అంటూ దొంగతనంగా ఇక్కడ ఉన్న భారతీయులను చంపేయడం, ఈ టెర్రరిస్ట్ ఉగ్రదాడులు చేయడం ఇదంతా చేస్తున్నారు. ఇదంతా మిమ్మల్ని మీరి మీ బొంద తీసుకొని మీ బొందల పడు పడుకోవడానికే పడిపోవడానికే ఇదంతా మీరు చేస్తున్నారు. ఎవడు తీసుకున్న బొందలు ఆడు పడతారంటాం కదా, మీ ఫైనల్గా అదే జరుగుతుంది. మొత్తానికి ఇప్పుడు వీళ్ళే కాదు, ఇటు భారత సైన్యాన్ని చూసి, భారత భారతదేశాన్ని చూసి భయపడిపోయి pakistan సైనికులు కూడా ఇప్పటికే యాభై వేల మంది మొత్తానికి ఉద్యోగాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారట. ఇంకా మా వల్ల కాదు, భారత్ తలుసుకుంటే ఏదైనా చేస్తుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అన్నట్టుగా ఇప్పుడు భయభ్రాంతులకు మాత్రం గురవుతున్నారని చెప్పాలి. ఇక మొత్తానికి ఇటు మనకు మిసైల్స్ చాలా ఉన్నాయి. ఇప్పటికే విక్రాంత్ ఇటువంటి ఇటువంటి మిసైల్స్ మన దగ్గర అనేకం కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి గనక యూ ఇవి గనక యూజ్ చేస్తే భారత్తో భారత్ తలుచుకుంటే మొత్తానికి pakistan స్మాష్ అవ్వడం ఖాయం. సో మొత్తానికి ఇప్పటికైనా వెనుకడుగేసి మూసుకొని కూర్చుంటారంట లేదు, ఎందుకంటే ఇప్పటికే చాలా ఎక్కువ చేశారు పాకిస్తాన్లో. డెఫినెట్గా యుద్ధం ప్రకటిస్తే మాత్రం స్మాష్ అవ్వడం ఖాయం. అదే ప్రతీకారం తీర్చుకోవడానికి భారత్ యుద్ధాన్ని ప్రకటిస్తుందా ఏంటనేది మాత్రం తెలియాలంది. ఎందుకంటే భారత్ అన్నీ కూడా డెసిషన్స్ అంత స్పాట్గా తీసుకోదు, ఏదైనా కూడా చాలా ఆచితూచి ఆలోచించి ఆలోచనాత్మకంగానే అన్ని డెసిషన్స్ తీసుకుంటారు ప్రధాని నరేంద్ర modi గారు కానీ అమిత్ షా గారు కూడా. మొత్తానికి ఇలా రెచ్చగొట్టే చర్యలు మాత్రం ఇంకా మీరు మానుకోవట్లేదు. ఇంకా అదే ఉగ్రదాడులు, అదే టెర్రరిజం చూపిస్తున్నారు కాబట్టి అంతకు అంత కూడా ఒక్కసారి ఇటు ప్రధానమంత్రి నరేంద్ర modi గారు, అటు అమిత్ షా గారు ఒక్కసారి డిసైడ్ అయ్యారంటే మీ చేస్తున్నటువంటి చేష్టలన్నీ కూడా, మీరు ఏదైతే ఉగ్రదాడులు చేస్తున్నారో ఇవన్నీ ఆపకపోతే డెఫినెట్గా యాక్షన్ వేరేలా ఉంటుంది. యుద్ధం మొదలైతే కథం, ఇంకా భారతీయులంతా సిద్ధంగా ఉంటారు. ఇంకా pakistan స్మాష్ అవ్వడం ఖాయం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు నోరు జారకుండా ఈ ఉగ్రదాడులు ఆపేస్తే యుద్ధం ప్రకటించే అవకాశం ఉండదు. కనుక మీరు ఇలాగే గెలుక్కుంటూ పోయి ఇలాగే రెచ్చగొడితే మాత్రం డెఫినెట్గా యుద్ధం ప్రకటిస్తారు. నెక్స్ట్ ఇప్పటికే చాలామంది సైనికులు రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇక ఆ సైనిక దళాలు కూడా మీకు మిగలకుండా ఉండిపోతాయి.